Mangalagiri మండలం పెదవడ్లపూడి గ్రామంలో ఉన్న దక్షిణ షిరిడిగా పేరుగాంచిన భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరం ఫిబ్రవరి మూడో తేదీన పంతొమ్మిదవ వార్షికోత్సవ మహోత్సవం జరుపుకుంటుందని ఆలయ కమిటీ చైర్మన్, రాష్ట్ర బీజేపీ మీడియా ఇన్ఛార్జి, మాజీ గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ పాతూరు నాగభూషణ్ తెలిపారు. ఈ వార్షికోత్సవంలో జబర్దస్త్ కామెడీ షో కళాకారులచే హాస్యవల్లరి, సినిమా సంగీత గాయని గాయకులచే సంగీత విభావరి, డూప్ స్టార్ మ్యాజిక్ షో ఇలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు. ఈ సమావేశంలో తిరుమల తిరుపతి దేవస్థానం board member Shantaram, Ramineni foundation ధర్మ ప్రచారక్ రాఘవయ్య తదితరులు పాల్గొన్నారు.
మెంబర్ అంటే అది చాలా కష్టసాధ్యమైన విషయం. నేను కూడా ప్రయత్నం చేశాను, కానీ నాకు రాలా. వచ్చినందుకు మనం ఆనందపడాలి. అది
ఏదైతే ఒక మంచి ఆశయాలతో ఆ రామినేని ఫౌండేషన్ పెట్టారో దాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి మన సోదరులు ధర్మ ప్రచారక్ గారికి సక్సెస్ అయిన వ్యక్తి, అతను తప్పట్లు కొట్టాలి.
ముఖ్యంగా సాయిబాబా ఆలయ ధర్మకర్త మన పాతూరు నాగభూషణ్ గారికి మరియు ధర్మ గారికి,
రాఘవయ్య.
రాఘవయ్య గారికి, మరి నా దక్షిణ షిరిడిగా పేరొందిన మంగళగిరి నియోజకవర్గం పెద్ద పెదవడ్లపూడి నందు మూడవ తేదీ అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. తెల్లవారి ఐదు ఉదయం ఐదు గంటలకు కాకాడ హారతి, ఉదయం ఆరు గంటలకు పాలాభిషేకం, ఉదయం ఎనిమిది గంటలకు బాబా గారి అభిషేకం, ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రత్యేక పూజలు, పది గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, night birthday Jabardasth comedy show, magic show అంతా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇట్లాంటి కార్యక్రమాలు జరగడం చాలా అరుదు. ఈ ఈ మధ్య కాలంలో భక్తి భావాలు కూడా ప్రజల్లో చాలా ఎక్కువైంది. దానికి ఉదాహరణ మొన్న తిరుమలలో, ఇటు పక్కన కుంభమేళ కానీ ఇక్కడ లక్ష మందితో ఇక్కడ జరగడం అనడం చాలా అసాధ్యమైన విషయం. ఒక చిన్న గ్రామంలో ఒక లక్ష మంది వస్తున్నారంటే ఆ భగవంతుడు సాయిబాబా పైన ఉన్న భక్తికే వస్తున్నారు. కాబట్టి ఆ రోజు ఏ ఒక్క సంఘటనలు జరగకుండా ఆ భగవంతుడు అన్ని రకాలుగా మంచి చేసి బాగా జరగాలని కోరుకుంటూ, మొన్ననే తిరుమల తిరుపతి దేవస్థానం తొక్కిసలాట్లో ఒక
మన పెదవడ్లపూడి సాయిబాబా మందిరానికి మంగళగిరి గుంటూరు జిల్లాలో ముఖ్య అతిథిగా ఈ పత్రికా విలేకరుల సమావేశానికి సోదరులు టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి శాంతారాం గారు రావటం, అదేవిధంగా రామినేని ఫౌండేషన్ ధర్మ ప్రచారకు సోదరులు రాఘవయ్య గారు, ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులు సోదరి సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు మూడవ తారీఖున పెదవడ్లపూడిలో పంతొమ్మిదవ వార్షికోత్సవం ప్రతి సంవత్సరంగా సంవత్సరం లాగానే ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దీనికి దరిదాపుగా తొంభై వేల మంది పబ్లిక్ వచ్చే అవకాశం ఉంది. డెబ్బై వేల మందికి అన్నదానం. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వివిధ దేశాల నుంచి కూడా సాయిబాబా భక్తులు దీనికి దక్షిణ షిరిడి అని కె విశ్వనాథ్ గారు ఏదైతే పేరు పెట్టారో ఆ విధమైనటువంటి దక్షిణ షిరిడిగా దీన్ని నమ్మి వస్తా ఉన్నారు. అదేవిధంగా గుడి సందర్భంగా మనం ఆ ఫిబ్రవరి మూడవ తారీఖున ఎన్నో కార్యక్రమాలు ఆ రోజున ఉదయం నాలుగు గంటల దగ్గరికి పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. మొదలైన తర్వాత అభిషేకం, ఆ తర్వాత అన్నాభిషేకం, ఆ తర్వాత పూజా కార్యక్రమం, ఆ తర్వాత భక్తులకి ప్రసాద వితరణ, అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఆ ఆ రోజున మరి సినిమా వాళ్ళు కానీ, జబర్దస్త్ టీం కానీ, సింగర్స్ కానీ వీళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి వస్తున్నారు. వీళ్ళ వీళ్ళతో పాటు మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ కార్యక్రమాన్ని చేస్తారు. దరిదాపుగా మన ఏర్పాట్లు ఒక తొంభై వేలు లక్ష మంది వరకు పబ్లిక్ వస్తారని ఒక డెబ్బై వేల మందికి ఆ అన్నదానం ప్లాన్ చేశాం. అదే.